రోడ్డు మీద చచ్చిపోయిన తర్వాత మనకి పట్టించుకో నాదుడే లేడు ఆటోలకు. అట్లా.
ఎంత నడుస్తుంది మాకు? ఫస్ట్ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు 10 సంవత్సరాలు మంచిగా మేము ఎక్కడ తోలుకున్నాము మాకే తెలుసు. ఆడుతూ పాడుతూ 1000, 1500, 2000 దాకా చేసుకున్నాం సార్ మేము. ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి మాకు, ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి అంటే చలాన్లు, మాది ఎస్ఆర్ ఆటో స్టాండ్ సార్, మాది పైప్ లైన్ రోడ్డు దివాన్ డాబా తోలుకుంటాం. అయితే మాకు రోజుకొచ్చేసి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు రోజుకొచ్చేసి 1000, 1500 సంపాదించుకునే వాళ్ళం మేము. అప్పుడు పిల్లల ఫీజులు కట్టుకున్నాము, ఇంటి రెంట్లు కట్టుకున్నాము, అప్పుడు మంచిగా మాకు హ్యాపీగా ఉండేది. ఈ ప్రభుత్వం 18 నెలలు అయింది ఇప్పుడు వచ్చి ఇవన్నీ బస్సు ఫ్రీ చేయడం వల్ల మాకు మామూలుగా ఎఫెక్ట్ కాదు. ఇంకొకటి ఇక్కడ నుంచి వేసుకొని పోతుంటే ఎంటి బండి కూడా 1000, 1500 చలాన్ రాస్తున్నారు మాకు. ఇప్పుడు చేసేది 300, 400 మేము ఇక్కడ నుంచి ఎక్కితే అక్కడ 10 రూపాయలు, 15 రూపాయలు ఇస్తారు మాకు. దాని మీద ఈ లైన్ ఆటో స్టాండ్లో మాకు ఒక 50 ఆటోలు ఉంటాయి. దీని మీదనే మేము బతుకుతున్నాం. మాకు చదువు లేదు, జాబులు లేవు, మేము రెంట్లు కట్టుకోవాలా, ఇక్కడ పిల్లలు చదివించుకోవాలంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకొకటి పోలీసులు నువ్వు అంటే 1000, 1500 ఫోటోలు తీస్తున్నారు, చాలా రాస్తున్నారు. మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది మాకు. దయచేసి అప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్పారంటే, ప్రభుత్వం రాగానే మీకు 1500, 12,000, 12,000 సంవత్సరానికి ఇస్తాం, నెలకు 12,000 ఇస్తామన్నారు. అది ఎగ్గొట్టిండ్రు. ఇంకొకటి పోలీసులు చాలా ఇబ్బంది అవుతుంది మాకు, మేము బతకలేకపోతున్నాం, చాలా ఇబ్బందికరంగా ఉంది మా పరిస్థితి. దయచేసి మాకు ఏదన్నా గవర్నమెంట్ నుంచి అప్పుడు చెప్పిన హామీ ప్రకారంగా మాకు నెలకు వచ్చేసి 15,000 ఇస్తే మాకు కొంచెం గడుపుతుంది. అది పోలీసులు
ఈ ఓలా ఊబర్ ర్యాపిడో రావడం వల్ల ఎట్లా అనిపిస్తుంది? ఎందుకంటే వాళ్ళు రావడం వల్ల మీ పొట్ట కొట్టినట్టు.
అది రావడం వల్ల మాకు ప్రైవేట్ వెహికల్స్ కూడా టూ వీలర్ మీద ఎక్కువ ఓలా ఊబర్ కొట్టుకుంటున్నారు. ఎక్కడ చూసినా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అవి వచ్చి మాకు చాలా ఎఫెక్ట్ పడింది. 300-400 కూడా చేసుకోలేకపోతున్నాం మేము, చాలా ఇబ్బందికరంగా ఉంది పరిస్థితి. ఈ ఓలా ఊబరు ఇది తీసేసి ఇంకొకటి బస్సు ఫ్రీ అన్నారు, కానీ బస్సు ఫ్రీ సరే గవర్నమెంట్ చెప్పింది దాన్ని ఉంచుకోమనండి, కానీ మాకు ఈ గవర్నమెంట్ నెలకు ఒక 15,000 12,000 ఇస్తే మాకు కొంచెం ఇదిగా ఉంటుంది. అందుకని
సో దీని మీద ప్రజలు కూడా ఏమంటారంటే ఓలా ఊబర్ ర్యాపిడో రావడం వల్ల కొంచెం మాకు తక్కువ పడుతుంది. ఇంతకుముందు ఆటో వాళ్ళు పోయి అడిగితే 500 600 ఛార్జ్ చేస్తుండే, ఇప్పుడు దీనివల్ల కస్టమర్స్ అందరికీ కొంచెం తక్కువలో వస్తుంది అనేసి ప్రజలు అంటున్నారు. సో వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు వాళ్ళకేం చెప్తామంటే మాకు లేదు కదా, మాకు బస్సు ఫ్రీ అవడం వల్ల సరే మీరు చేసుకుంటవచ్చు, మేము ఎక్కువ ఏం అడుగుతాం, రీజనబుల్గా మేము లోకల్ తోలుకుంటాము. మామూలుగా వాళ్ళకు 150 పడితే మేము 200 అడగచ్చు, సరే గిట్టుబాటు అయితే రావచ్చు, లేకపోతే వద్దు. కానీ ఓలా ఊబర్ రావడం వల్ల మాకు చాలా ఇబ్బంది అయింది. నువ్వు అంటే మేము 100కు పోతే వాళ్ళు 40, 50 చేసుకొని పోతున్నారు. ఇంకొకటి గవర్నమెంట్ కూడా ఫ్రీ ఆర్టీసీ చేసింది, దానివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
అంటే ఇప్పుడు
ఫ్రీ బస్సులే కాకుండా ఇప్పుడు కంపల్సరీ ఎలక్ట్రిసిటీ ఆటో తీసుకోవాలి, లేకపోతే ఆటోల వల్ల ఎక్కువ పొల్యూషన్ అవుతుందని కొత్తగా స్కీమ్ వస్తుంది అంటారు. ఒకవేళ అది వస్తే మీ పరిస్థితి ఏంటి?
అది వస్తే మేము ఓకే దానికి నడుపుతాం, కానీ దానికి ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఎక్కడ పడితే 150 కిలోమీటర్లు ఇస్తుందంట. అది తోలుకోవాలంటే మేము ఎక్కడ లాంగ్ వెళ్ళాలన్నా, 200 కిలోమీటర్లు వెళ్ళాలన్నా, మా ఊరు వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా అది కూడా పెద్దగా మేము అది ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
మరి ఇప్పుడు వచ్చే 400 500 తోటి ఇల్లు ఎలా గడుస్తుంది?
ఇబ్బంది అవుతుంది మాకు, చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు పిల్లలకు చదివించుకోవాలన్నా ఇబ్బంది అవుతుంది, ఫీజులు కట్టాలన్నా ఇబ్బంది, రెంట్లు కట్టాలన్నా ఇబ్బంది, అన్నిటికీ ఇబ్బంది అవుతుంది మాకు. ఇక ఈ ప్రభుత్వం వచ్చినా కానీ చాలా ఇబ్బంది. మేము 10 సంవత్సరాలు అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉండేది మాకు. పోలీసు వాళ్ళు ఎక్కడ ఆపేది లేకుండే కొంచెం రీజనబుల్గా మంచిగా చేసుకున్నాం. ఫ్రీ ట్యాక్స్ అని ఫ్రీ ట్యాక్స్ ఎత్తేసిండ్రు, అప్పుడు మాకు చాలా మంచిగా ఉన్నది.
ఇప్పుడు మరి అంటే పోలీసు వాళ్ళు ఆపుతున్నారు, చలాన్ వేస్తున్నారు అంటే కారణాలు ఎందుకు?
అంటే ఇప్పుడు జనాలు లేరు, ఎమిటి బండి అయినా చూసి చెక్ చేస్తున్నారు. లైసెన్స్ ఉంది, అన్ని మా ఆటో స్టాండ్లో యూనిఫామ్ ఉంది, లైసెన్స్ ఉన్నాయి, అన్ని ఓకే ఉన్నాయి. ఊకే పోయే బండిని ఏదో పాత చలాన్లు ఉందని చెప్పేసి దానికి పాత చలాన్లు ఎక్కడ చిన్న పార్కింగ్ లా బై ఛాన్స్ ఆపుకుంటే దానికి ఫోటోలు కొడుతున్నారు, కొంచెం లగేజ్ చేసుకున్న ఫోటోలు కొడుతున్నారు. రూల్స్ పాటిస్తున్నా కూడా మాకు అడ్డంగా ఆపేసి చలాన్లు రాస్తున్నారు. 1000-1200 ఫోటోలు వేస్తున్నారు మాకు.
కొందరు సూసైడ్ కూడా చేసుకుంటారు పాపం.
చాలా మంది డ్రైవర్లు ఇప్పటికీ చాలా మంది చచ్చిపోయిండ్రు, కనీసం ఒక 100-120 మంది చచ్చిపోయిండ్రు. ఈ ఆటో డ్రైవర్లు ఈ దందాలు లేక ఫ్యామిలీని పోషించుకోలేక చాలా ఈ అప్పుల పాలై చాలా ఫైనాన్స్ కట్టుకోలేక బండి ఫైనాన్స్ కట్టుకోలేక చాలా ఇబ్బంది అయ్యి చాలా మంది డ్రైవర్లు ఇప్పటికీ చనిపోవడం జరిగింది. అందుకని గవర్నమెంట్ మాకు ఏదైనా సహకారం చూపించి మాకు నెలకు ఇంత 12,000, సరే 12,000 వేసినా మాకు కొంచెం ఇబ్బంది అనేది కొంచెం ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అప్పుడు మాకు ఫ్యామిలీలో కొంచెం పోషించుకోగలుగుతామని చెప్తాం.
ఆటోల వాళ్ళకు కూడా, ఆటో డ్రైవర్లకు కూడా ఒక ఇలాంటి ఇల్లు కానీ ఇలాంటిది ఏదైనా ఇస్తే బాగుంటుంది.
ఇప్పుడు ఊరు నుంచి ఇప్పుడు చాలా మంది చదువుకొని వచ్చిన వాళ్ళు ఆటోల్లోనే జీవనం నడిపించుకుంటున్నారు. జాబులు లేక ఇబ్బంది పడి ఫ్యామిలీ వాళ్ళని సాకించుకోలేక చదివించుకోలేక చదువుకొని వచ్చి హైదరాబాద్ సిటీలో ఆటోలు నడుపుకుంటున్నారు. వాళ్ళ కూడా వచ్చి బతికిన వాళ్ళకు ఈ హైడ్రా అని పెట్టేసి ఎక్కడెక్కడో అప్పటి నుంచో బతుకుతున్నారు గుడిసెలు వేసుకొని. వాళ్ళను హైడ్రా అని చెప్పేసి మొత్తం భయకొట్టించేసి మొత్తం ఇల్లు కూడా కొట్టుతున్నారు. వాళ్ళకు ఏదైనా గవర్నమెంట్ ఎక్కడైనా స్థలం చూపించి ఇల్లు ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
అంటే అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంటుండే ఆ 10 సంవత్సరాలు? మీరు హైదరాబాద్ లోనే ఉన్నారు అప్పుడు ఉంటే మీకు ఏమైనా
అప్పుడు మేము ఎప్పుడు దగ్గర దగ్గర 30 సంవత్సరాల నుంచి హైదరాబాద్లోనే ఉన్నాం. మా పిల్లలు చదివిస్తున్నాం, ఇబ్బంది అప్పుడు మంచిగానే ఉన్నది మాకు. 10 సంవత్సరాల ముందు బాగానే ఉన్నది, మంచిగా చదివించుకున్నాం, ఆటోలు కూడా మంచిగా తోలుకున్నాం, పర్వాలేదు, హ్యాపీగా ఉంది. కానీ ఈ 18 నెలల నుంచి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎక్కడ పోవాలన్నా పోలీసులు చలాన్లు, ఫోటోలు అదే కొట్టుకున్నారు. ఇంకొకటి బస్సు ఫ్రీ చేయడం వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
సో ఫైనల్ గా గవర్నమెంట్ కి ఏం చెప్తారు?
గవర్నమెంట్కి ఒకటే చెప్తున్నాం, మాకైతే ఆటో వాళ్ళకి ఇప్పుడు చేసింది, మాకు రోడ్డు పాలు చేసేసింది. మేము ఫ్యామిలీని పోషించుకోలేకపోతున్నాం. అందుకని మాకు చెప్పిన హామీలు ఈ 12,000 ఇస్తామన్నారు కదా, అదే 12,000 ఏదో మాకు సహకారం చేసి ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు జాగా చూపెట్టి ఇల్లు కట్టించి.
తీసేసుకుంటే మా ఆటోలకు మంచి మస్తు సేఫ్టీ ఉంటుంది అన్న. ఈ ఓలా ఊబర్ వాళ్ళకి కూడా మంచి సేఫ్టీ ఉంటుంది.
ఇటు ఫ్రీ బస్సు, ఇటు బైక్ టాక్సీ వల్ల మీకు ఇబ్బంది అవుతుంది.
బైక్ ఇబ్బంది
లేకపోతే ఒక రోజుకు 1000
అవే అంతే వస్తుంటాయి.
యాక్చువల్గా ఆటో ఎక్కే వాళ్ళు ఎక్కువ లేడీసే ఉంటారు.
లేడీసే ఉంటారు ఎప్పుడైనా. బస్సు ఫ్రీ బస్సు, ఈ బైక్ మీద లేడీసే బుక్ చేసుకొని వెళ్ళిపోతారు.
జెంట్స్ అనేది ఎప్పుడు బైక్లో అలా ఉన్నట్టు వస్తారు.
మరి ఎలా అన్న 500 వల్ల మీ ఫ్యామిలీ పరిస్థితి ఎలా ఉంది? ఎలా
ఫ్యామిలీ పోషించుకో తప్ప ఇంకేం లేదన్న మనకు ఆధారం. అప్పుడప్పుడు తినేది తప్ప వెనుక పిల్లలకు భవిష్యత్తు అలా చూసేది ఏం లేదు.
అంటే ఇప్పుడు స్కూల్ పిల్లల చదువులకు కూడా even first class second class కూడా 20,000 30,000 మరి 50,000.
ఇప్పుడు చిన్న చిన్న ఉన్నప్పుడు కాబట్టి ఏదో పోషించుకుంటున్నాం. ఇప్పుడు అంతంత చదువు మనం అమ్ముకోవాలి, ఏమైనా ఉంటే అమ్ముకొని వాళ్ళ పెట్టుకోవాలి అంతే. వాళ్ళ భవిష్యత్తుకి చూసుకోవాలి తప్ప ఏం లేదు.
మన గవర్నమెంట్ నుంచి సంవత్సరానికి 20,000 30,000 మీకు జీవనోపాధి ఇస్తామన్నారు. సో అది అందుతున్నాయని ఏమన్నా గవర్నమెంట్?
ఏం లేదు అంతే, చెప్పడం తప్ప ఏం చేసేది లేదన్న. చెప్పడమే తప్ప ఏం లేదు. మాకు ఏ పాలసీ లేదు, ఏం లేదు. రోడ్డు మీద చచ్చిపోయిన తర్వాత మనకి పట్టించుకో నాదుడే లేడు మా ఆటోలకు. అట్లుంటే మా పరిస్థితి.
ప్రజలతో మీకు ఉండే ఇబ్బందులు ఎట్లుంటాయి? కొందరు ఎక్కినా కూడా కొందరు ఇబ్బంది పెడతారు. అర్ధరాత్రి కొందరు ఎక్కినప్పుడు తాగిన వాళ్ళు కానీ కొందరు బెదిరిస్తూ ఉంటారు. అట్లాంటివి ఏమైనా జరుగుతాయి?
ఇప్పుడు మనమే అడ్జస్ట్ చేసుకొని వెళ్ళిపోవాలి. వాళ్ళతోటి ఇది చేసినాం అనుకో మనకే ఇబ్బంది. వాళ్ళ తప్పు ఉన్నా మన తప్పు ఉన్నా మనకే వస్తుందని మనమే వెళ్ళిపోతాం. ఓకే,
కొందరు ఆడవాళ్ళు కూడా అట్లాంటి కొన్ని ఇబ్బంది పెడుతున్నారు. ఆటో వాళ్ళు వేస్తున్నారు, మేడ్చల్లో కూడా ఒకటి జరిగింది. అట్లాంటప్పుడు మీరు ఎట్లా ఎదుర్కొంటారు? ఆడవాళ్ళు సింగిల్ వెళ్ళినప్పుడు కానీ వాళ్ళ వాళ్ళ ఇష్యూస్
మనం అంత అంటే ఏం లేదన్న, మనం ఓకే వెళ్ళిపోతాం. వాళ్ళకి మాదే తప్పు ఉందని మని చెప్పి వెళ్ళిపోతాం అంతే.
సరే, మీరు గవర్నమెంట్ ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే మీకు మంచి కావాలి, మీరు ఒక రోజుకి 1000 నుంచి 1500 సంపాదించుకోవాలి అంటే మీరు ఏం చెప్తారు గవర్నమెంట్?
ఫ్రీ బస్ అన్న, ఫ్రీ బస్సు, ఈ bike Rapido bike, Ola Uber
ban చేయాలంటారు. మరి ఇప్పుడు మరికొంత చెప్పండి.
బ్యాన్ చేసేద్దాం అంటే వాళ్ళు కూడా చాలా మంది దాని మీదనే ఆధారంగా బతుకుతుర్రు. బ్యాన్ చేయడం కానీ ఏం లేదు. కాకపోతే వాళ్ళు సాఫ్ట్వేర్ మంచి మంచి జాబ్ వాళ్ళు కూడా ఈ నుంచి హైటెక్ సిటీ గచ్చిబౌలి పడుతుంది. ఈ నుంచి 1,00,000 రూపాయలు జాబర్ ఉన్నాడు. వాళ్ళు కూడా ఇది చేసుకొని వెళ్ళిపోతుర్రు, పికప్ చేసుకొని. ర్యాపిడో బైక్ అనేది మనకు ఒక నెంబర్ ప్లేట్ ఇప్పుడు ట్యాక్సీ వాళ్ళకి ఎట్లా ఉందో అట్లా ఉంటే బాగుంటుండే.
వాళ్ళకు కూడా ట్యాక్సీ రావాలంటారా?
ఓన్ ప్లేట్ వాళ్ళు కూడా అదే తీసుకోబోతుర్రు బైక్ వాళ్ళు. మనకు ఆటో అనేప్పుడు ఇప్పుడు ట్యాక్సీ అనే పేరు ఉంది, వాళ్ళకు కూడా ఉంటే బాగుంటుండే.
మరి ఇంకోటి, ఇప్పుడు మంచి మంచి జాబులు చేస్తూ సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా పార్ట్ టైం లాగా ఈ ర్యాపిడో బైక్స్, ఓలా బైక్స్ చేస్తారంట, నిజమే?
నిజమే, నా చాలా మంది దానివల్లనే దెబ్బ పడుతుంది. చాలా మంది మాక్సిమం అదే ఇట్లనే తీసుకోవచ్చు.
మరి ఇప్పుడు మరి కొద్ది రోజుల్లో కంపల్సరీ ఎలక్ట్రిసిటీ ఆటోలో నడపాలి, దీనివల్ల పొల్యూషన్ ఎక్కువ అవుతుంది అని చెప్పి గవర్నమెంట్ పాలసీ తీసుకురాకపోతున్నారు.
ఆయనే మాట్లాడు.
మరి ఎట్లా మీద అలాంటి పాలసీ వస్తే ఎట్లా?
పాలసీ అంటే అప్పుడు తప్పనిసరి తీసుకోవాలంటే తీసుకుంటాం అంతే. ఇప్పుడు మన జీవనాధారం ఇదే కానా, ఇప్పుడు తీసుకోవాలి, తప్పదు, ఎట్లనో అట్లా తీసుకోవాలి, తీసుకుంటాం.